హలో హాయ్ అందరికీ నమస్కారం అండి. మనకి మరికొద్ది రోజుల్లోనే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలోకి అడుగు పెట్టబోతున్నాం. మరి ఈ సంవత్సరంలో రాబోయే పండుగలు ముందుగానే పాటించవలసిన నియమాల గురించి తెలుసుకుందాం. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తున్న వారు ఎవరైనా ఉంటే ప్లీజ్ మన ఛానల్కు ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. రెండు వేల ఇరవై ఐదు జనవరి నెలలో మహావిష్ణువు యోగ నిద్ర నుండి లెగుస్తాడు. కాబట్టి ఇంతటి పవిత్రమైన జనవరి నెలలో వచ్చే పండుగలు చాలా విశిష్టమైనవి. జనవరి ఒకటి బుధవారం రోజున నూతన సంవత్సరం ప్రారంభం కాబోతుంది. కాబట్టి ఈ నూతన సంవత్సరంలో లక్ష్మీదేవి ఆశీర్వాదంతో ఇంటిపై సిరుల వర్షం కురిపించాలంటే ఏదైనా దేవాలయానికి వెళ్ళాలి. ఈ నూతన సంవత్సరం రోజున ఎవరైతే దేవాలయానికి వెళ్తారో అలాంటి వారికి ముక్కోటి దేవతలు ఆశీర్వాదం లభిస్తుందట. అలాగే జనవరి ఒకటవ తేదీన సాయంత్రం సమయంలో ప్రతి ఒక్కరి ఇంటి ముందు రెండు దీపాలు వెలిగించాలి. ఎవరైతే ఇలా దీపాలు వెలిగిస్తారో అలాంటి వాళ్ళ ఇళ్లలోకి లక్ష్మీదేవి అడుగుపెడుతుంది. నూతన సంవత్సరంలో ఎలాంటి డబ్బు కష్టాలు లేకుండా ఉంటాయి. జనవరి పది శుక్రవారం రోజున ముక్కోటి ఏకాదశి వచ్చింది. దీన్ని వైకుంఠ ఏకాదశి అని కూడా అంటాము. పండుగలలో ఈ వైకుంఠ ఏకాదశి చాలా విశిష్టమైనది. ఈ ముక్కోటి ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువు గరుడ వాహనుడై ముక్కోటి దేవతలతో కలిసి భూలోకానికి దిగివచ్చి భక్తులకు దర్శనమిస్తాడట. అందుకే దీన్ని ముక్కోటి ఏకాదశి అని కూడా అంటాం. ఈ ముక్కోటి ఏకాదశి రోజున ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి. ఈ రోజు ఉపవాసం ఉంటే మిగతా ఇరవై మూడు ఏకాదశుల్లో ఉపవాసం ఉన్నంత పుణ్యం లభిస్తుంది. ఈ వైకుంఠ ఏకాదశి రోజున ఇంట్లో వెంకటేశ్వర స్వామి పూజని ఏదైనా వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి ఉత్తర ద్వారం నుంచి శ్రీ మహావిష్ణువుని దర్శించుకోవాలి. వైకుంఠ ఏకాదశి నాడు చేసే దీపారాధనకు ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుందట. ఈ వైకుంఠ ఏకాదశి రోజున జాజి పువ్వులతో శ్రీ వెంకటేశ్వర స్వామిని పూజిస్తే ధనప్రాప్తి కలుగుతుందట. సకల కోరికలు నెరవేరుతాయి. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ ముక్కోటి ఏకాదశి నాడు వెంకటేశ్వర స్వామికి తులసీమాలను సమర్పిస్తే అనంత కోటి పుణ్యాన్ని మూట కట్టుకుంటామట. ఈ ముక్కోటి ఏకాదశి రోజునే ఆలాహలం మరియు అమృతం పుట్టాయి. ఈ రోజునే శివుడు ఆలాహలం మింగాడు. కాబట్టి వైకుంఠ ఏకాదశి రోజున భక్తి శ్రద్ధలతో వెంకటేశ్వర స్వామిని పూజించే వారికి అఖండ రాజయోగం కలుగుతుంది. జనవరి పదమూడు సోమవారం నాడు భోగి పండుగ. ఇదే రోజు పౌర్ణమి కూడా వచ్చింది. సంక్రాంతి పండుగకు ముందు రోజు భోగి పండుగ వస్తుంది కాబట్టి భోగి రోజున తెల్లవారుజామున నిద్రలేచి ఇంటి ముందు రంగురంగుల ముగ్గులు వేసి ముగ్గు మీద గొబ్బెమ్మలు పెట్టాలి. ఈ భోగి పండుగ రోజున నువ్వుల నూనెతో శరీరానికి మర్దన చేసుకుని తలస్నానం చేయాలి. భోగి రోజున ఇలా చేయడం వల్ల మంచి ఆరోగ్యం లభిస్తుందని విశ్వాసం. అలాగే ఈ భోగి పండుగ రోజున ఉదయం స్నానం చేసేటప్పుడు నీటిలో కొన్ని రేగి పళ్ళు వేసుకుని స్నానం చేయాలి. అలాగే సాయంత్రం సమయంలో ఇంట్లో ఉన్న చిన్నపిల్లల తలపైన భోగి పళ్ళను పోయాలి. పన్నెండు సంవత్సరాల లోపు ఉన్న చిన్నపిల్లలకు భోగి పండ్లు పోస్తారు. ఈ భోగి పండుగ నాడు పిల్లలపైన భోగి పళ్ళు పోసి తల్లిదండ్రుల ఆశీర్వాదం తీసుకుంటే ఇలా చేయడం వల్ల పిల్లలు ఆయురారోగ్యాలతో ఉంటారని, నరదృష్టి సమస్యలు లేకుండా గ్రహపీడ నివారణ కలుగుతుందని నమ్మకం. చిన్నపిల్లల తలపై భాగంలో బ్రహ్మరంధ్రం ఉంటుంది కాబట్టి ఈ భోగి పండుగ రోజు తలపైన భోగి పళ్ళను పోస్తే పిల్లలకు మేధస్సు పెరుగుతుంది. అలాగే శ్రీ మహావిష్ణువు ఆశీస్సులు లభిస్తాయి. జనవరి పద్నాలుగు మంగళవారం నాడు సంక్రాంతి పండుగ. ఈ రోజున ఉత్తరాయణం మొదలవుతుంది. ఈ సంక్రాంతి పండుగ నాడు తెల్లవారుజామున నిద్రలేచి తలస్నానం చేసి తూర్పు ముఖంగా నిలబడి సూర్యుడికి అర్ఘ్యం సమర్పించాలి. సంక్రాంతి రోజున ఇలా చేయడం వల్ల జాతకంలో సూర్యుడు బలపడి జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి సంవత్సరమంతా సుఖ సంతోషాలతో జీవిస్తాం. ఈ సంక్రాంతి పండుగ నాడు గుమ్మం ముందు రథం ముగ్గులు వేయాలి. ఇలా రథం ముగ్గులు వేస్తే శ్రీ మహావిష్ణువు ఇంట్లోకి తరలి వచ్చి ఇంటిపై వరాల జల్లులు కురిపిస్తాడట. ఈ సంక్రాంతి రోజున ప్రతి ఒక్కరూ ఇంట్లో ఖచ్చితంగా పాలు పొంగించాలి. సంక్రాంతి రోజున ఎవరైతే పాలు పొంగిస్తారో అలాంటి ఇళ్లలో లక్ష్మీదేవి తాండవిస్తుంది, ఇంట్లోకి సిరి సంపదలు తీసుకువస్తుంది. ఈ మకర సంక్రాంతి రోజున నువ్వులతో బెల్లం లడ్డూలు తయారు చేసి దేవునికి నైవేద్యంగా సమర్పించి ఇంట్లో పూజ చేసుకోవాలి. సంక్రాంతి రోజున ఇలా చేస్తే సర్వదేవతలు సంతోషించి ఏది కోరుకున్నా సరే ఆ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుందట. ముఖ్యంగా ఈ సంక్రాంతి పండుగ నాడు గోమాతను పూజించి గోవుకు ఆహారంగా తినిపిస్తే ఇంట్లో సుఖశాంతులు నెలకొంటాయి, కుటుంబ సమస్యలన్నీ తీరిపోతాయి. సంక్రాంతి రోజున పసుపు రంగు దుస్తులు ధరిస్తే లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. సంక్రాంతి రోజున స్నానం చేసేటప్పుడు నీటిలో నువ్వులు వేసి తల స్నానం చేయాలి. ఇలా చేయడం వల్ల దీర్ఘకాలిక వ్యాధులన్నీ తగ్గిపోతాయట. జనవరి పదిహేను బుధవారం నాడు కనుమ పండుగ వచ్చింది. ఈ కనుమ రోజున తప్పకుండా పితృదేవతలను పూజించి ముఖ్యంగా ఈ కనుమ పండుగ నాడు కుటుంబ సభ్యులందరూ కలిసి భోజనం చేయాలి. కనుమ రోజున ఇలా చేయడం వల్ల పూర్వీకులు ఆత్మకు శాంతి కలుగుతుందట. కనుమ రోజున పొరపాటున కూడా ప్రయాణాలు చేయకూడదు. కనుమ రోజున ప్రయాణాలు చేస్తే ప్రయాణంలో అనుకోని ఇబ్బందులు ఏర్పడతాయి. కనుమ పండుగ రోజున మాంసాహారాన్ని తినాలి. చనిపోయిన పెద్దలను పూజించి వారికి ఇష్టమైన నైవేద్యాన్ని సమర్పించాలి. అలాగే ఈ కనుమ రోజున కాకులకు ఆహారం వేయాలి. ఒకవేళ మాంసాహారం తినని వారు ఎవరైనా ఉంటే ఆ రోజు కలగూర కూర అని చెప్పేసి రకరకాల కూరగాయలతో కలగూర కూరని వండుకోవాలి. ఖచ్చితంగా ఇంట్లో గారెలు వండుకోవాలి. కనుమ పండుగ నాడు మినప్పప్పుతో వడలు చేసి ఆ వడలు తిన్నట్లయితే ఈ సంవత్సరం అంతా ఆరోగ్యంగా ఉంటాం. సర్వే జనా సుఖినో భవంతు.